నేను పాస్టర్ గారి జీవితంలో అండి, ఆయన జీవితంలో లోన్ కోసం ఎన్నో బ్యాంకులు తిరిగాడు పాస్టర్ గారు. తన చర్చి కట్టుకోవటానికి లోన్ అవసరమైంది. ఆ లోన్ కోసం ఎన్నో ప్రాంతాలు తిరిగాడు, ఎన్నో బ్యాంకులు వెళ్ళాడు. కానీ ఎవరూ అప్రూవ్ చేయట్లేదు. ఎందుకని? ప్రతిరోజు సైకిల్ వేసుకొని వెళ్ళటం, ఆ బ్యాంక్ వెళ్ళి ముందు నుంచోటం, బ్యాంక్ మేనేజర్ ముందు, ఆ బ్యాంక్ మేనేజర్ ఏమో ఆ కాసేపు ఆగిరా, ఒక గంట ఆగిరా అని చెప్పటం, చీప్గా ఒక విధంగా చెప్పాలంటే రెస్పెక్ట్ఫుల్గా కూడా లేకుండా పంపించేయటం. ఆయన ఒక వారం మొత్తం అట్లా తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కడికైనా జాలి కలిగిద్దా? ఒక్కడైనా లోన్ అప్రూవ్ చేస్తాడా? ఎందుకు అప్రూవ్ చేస్తాడండి? మనుషులు నమ్ముకుంటే అప్రూవ్ అయిద్దా? మనుషుల మీద ఆధారపడితే అప్రూవ్ అయిద్దా? అర్థమైంది సేవకునికి, ఇంకా వీళ్ళతో కాదు, వీళ్ళతో కాదు. ఎందుకని అంటే మనుషుల మనసులే కఠినముతో నిండిపోయి ఉన్నవి. వాళ్ళకి నా మీద జాలి కలగాలంటే నేను వెళ్ళి ఆడికి వెళ్ళి నుంచుంటే కాదు, కానీ ఒక్క ఆయన మాట్లాడాలి.
ఆయన మాట్లాడాలి.
ఆయన మాట్లాడితే ఎటువంటి వాడైనా వస్తాడు, అతనే సైన్ చేస్తాడని చెప్పి ఇంకా దేవునితో మాట్లాడుకొని దేవుని వద్ద నుంచి పర్మిషన్ తీసుకొని వెళితే వారం రోజుల్లో కానిది ఒక్క రోజులో అయిపోయింది.
ఆయన మాట్లాడితే ఎటువంటి వాడైనా వస్తాడు, అతనే సైన్ చేస్తాడు.
ఏందండి, వారం తిరిగాడు అయినా గాల. దేవుని వద్ద నుంచి ఎప్పుడైతే ఆయన అద్భుతాన్ని ఆయన ప్రార్థనతో ఆయనతో కలుసుకున్నాడో అప్పుడు ఒక్క రోజులో అన్ని సైన్స్ అయిపోయి వచ్చేసినాయి, అప్రూవ్ అయినాయి, లోన్ వచ్చేసింది. అటువంటి దేవుడు మనం నమ్ముతున్న దేవుడు.
మనం నమ్ముతున్న
ఈరోజు నిన్ను తృణీకరిస్తున్న వారిని గుర్తుపెట్టుకోండి, వాళ్ళని చూడండి. నేను చెప్తున్నా కదా, ఏదో ఒక రోజు వాళ్ళందరూ వస్తారు. ఏదో ఒక రోజు నిన్ను తిట్టిన వాళ్ళు కావచ్చు, నీకు శ్రమల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదరించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ నీవే దిక్కనుకొని వస్తారు. వచ్చారు వచ్చారు. సేవకుని జీవితంలో ఎంతోమంది ఆయన తృణీకరించిన వారు ఉన్నారు, ఆయన బంధువులు ఆయన తిట్టిన వారు ఉన్నారు, ఆయన అవమానించిన వాళ్ళు ఉన్నారు, ఆయన పని చేయకపోతే తిట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు వచ్చి ఆయన పాదాల వద్ద పడ్డారు. అలా చేసిన వాడు మనిషా? ఆయన చేశాడా?
మనిషా ఆయన చేశాడా?
లేకపోతే వాళ్ళకి వాళ్ళు వచ్చారా? వాళ్ళని తెచ్చిన వాడెవడు? నజరేయుడైన యేసు.
నజరేయుడైనా యేసు ఆయన తెచ్చాడు.
ఆయన తెచ్చాడు కాబట్టి పాస్టర్ గారు కృతజ్ఞత భావంతో ఆయన సేవ చేస్తున్నాడు. వాళ్ళని పట్టుకుని వేలాడలే. ఇంకా ఇంక వాళ్ళు వచ్చారని చెప్పి ఇంక వాళ్ళని చూస్తా కూర్చోవాలా ఆయన? మనమనుకో అమ్మయ్య వచ్చారులే అని చెప్పి ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎప్పుడు వచ్చినా మంచిగా చూసుకుంటూ ఇంక వాళ్ళని ఎక్కడ చూస్తూ ఉంటాం. కానీ అటు చూడలే ఆయన. నువ్వు వచ్చావంటే అది నీ వల్ల కాదు, నీ వల్ల అయింది కాదు, నా దేవుడు నిన్ను తీసుకొచ్చాడు.
నా దేవుడు నిన్ను తీసుకు.
నా జీవితం బాగుపడిందంటే అది నా వల్ల కాదు, వేరే వాళ్ళ వల్ల కాదు, నా దేవుని వల్ల. ఈనాడు ఇక్కడ కూర్చున్న మీ జీవితాల్లో కూడా బాగుపడేది, మీ జీవితాల్లో కూడా సమాధానం వచ్చేది, మీ జీవితాల్లో కూడా నెమ్మది వచ్చేది ఆయన వల్లే, ఆయన వల్లే.
ఇది ఆయన వల్లే, ఆయన వల్లే.
ఆయన లేకుండా, ఆయన రాకుండా మనుషుల మీద ఆధారపడితేనో, మనుషుల్ని నమ్ముకుంటేనో, మనుషుల కోసం జీవిస్తేనో కాదు, కానీ ఆయన కోసం జీవిస్తే, ఆయన కోసం బ్రతుకుంటే మిగతా మొత్తం ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. ఎంతోమంది వచ్చారు దైవజనులు, ఏసన్న గారు కావచ్చు, భక్త సింగ్ గారు కావచ్చు. వాళ్ళు మనుషుల కోసం చూసుకోలేదండి, కుటుంబాల కోసం చూసుకోవాలా, దేవుని కోసం చూసుకున్నారు. ఎవరి కోసం చూసుకున్నారు? దేవుని కోసం చూసుకున్నారు. కాబట్టి వారి పేర్లు చరిత్రలో అలా నిలిచిపోయాయి. మీరు గమనించండి, మనుషుల మీద ఆధారపడి మనుషుల కోసం బ్రతికిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటున్నామా? ఏమంటా ఉంటాం? ఫర్ సపోజ్ ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ ముందు ఒక ఆయన చనిపోయాడు, ఒక పెద్ద ఆయన. ఏమంటాం? బో బాగా కష్టపడ్డాడు రా కుటుంబం కోసం, కుటుంబం కోసం, కుటుంబం కట్టుకోవటం కోసం చాలా కష్టపడ్డాడు. కానీ ఏమైంది? కనీసం కొన్నాళ్ళు కూడా బ్రతకలేదు, ఏ హార్ట్ స్ట్రోక్, ఆ స్ట్రోక్, ఈ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు అని చెప్పి మనం అనుకుంటా ఉంటాం. అక్కడ మనకేమనిపిస్తూ ఉంది? కుటుంబం కోసం, తన వారి కోసం ఎంతో చేసుకున్నాడు, ఎంతో కష్టపడ్డాడు, అవి మొత్తం ఆయనతో వచ్చినాయా? మరో మూడు రోజులైతే అతన్ని మర్చిపోతారు వీళ్ళు. ఎందుకని? అతను నమ్ముకుంది దేవుణ్ణి కాదు, అతను ఆధారపడింది దేవుని మీద కాదు, అతను ప్రేమించిన దేవుణ్ణి కాదు, మనుషుల్ని ప్రేమించాడు. కాబట్టి అతని పేరు చరిత్రలో లేకుండా కనుమరుగైపోయింది. కానీ దేవుణ్ణి నమ్ముకొని, దేవుని మీదే ఆధారపడి దేవుణ్ణి ప్రేమించిన భక్తుల పేర్లు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, చరిత్రలో ఉన్నాయి, చరిత్రలో ఉన్నాయి.
చరిత్రలో ఉన్నాయి, చరిత్రలో ఉన్నాయి.
ఎందుకని? వాళ్ళు మనుషులను నమ్మలేదు, కానీ వాళ్ళు నమ్మినది నజరేయుడైన మహాదేవుడైన యేసయ్యను.
మహాదేవుడైన యేసయ్యను.
ఆయన తప్పితే వేరొక దేవుడు లేడు, లేడంతే.
ఆయన తప్పితే వేరొక దేవుడు లేడు.
ఆయనను నమ్మిన వారికి సంపూర్ణ సహాయం చేసే గొప్ప దేవుడు మన దేవుడు.